అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు ఇది మిర్చి ప్లాంట్, మిరప చెట్టు. ఇది ఎంత గుబురుగా ఉంది చూడండి. దీన్ని నేను ఫస్ట్ ప్రోనింగ్ చేసుకున్నా. ఇక్కడ ఫస్ట్ ప్రోనింగ్ చేసుకున్నా, మళ్ళీ తర్వాత సెకండ్ ప్రోనింగ్ చేసుకున్నా, ఇప్పుడు థర్డ్ ప్రోనింగ్ చేస్తున్నా. ఇక్కడ సెకండ్ ప్రోనింగ్ చేసిన. అయితే ఇట్లా గుబురుగా రావాలంటే, ఇంకా మంచిగా పెద్దగా వెడల్పుగా రావాలంటే ఇట్లా ఇక పైన ఈ కొసలు ఉంటాయి కదా, ఆ కొసలు తీసుకున్నట్టయితే అట్లా పైన వచ్చిన చిన్న చిగులు, ఆ చిగుర్లు తీసేయాలి. ఆ చిగుర్లు తీసేస్తే ఇంకా వెడల్పు అవుతుంది చెట్టు, కొమ్మలు బాగా వస్తాయి, పూత కాత కూడా బాగా వస్తుంది. లేకపోతే ఒక్కటే చెట్టు ఒక్కటేలా ఉంటుంది, సింగిల్ కొమ్మలానే ఉంటుంది ఆ చెట్టు. ఇట్లా తీసుకున్నట్టయితే మొత్తం ఇట్లా గుబురుగా వస్తుంది, ఈ డబ్బా నిండా వస్తుంది, పూత కాత కూడా బాగా కాస్తుంది. నేను ఇంతకుముందు టమాటా ప్లాంట్కి చేశాను, ఆ టమాటా మొక్కకి. ఇంకా టమాటా మొక్కకి ఫస్ట్ ప్రోనింగ్ సెకండ్ ప్రోనింగ్ కూడా చేశాను, మా షార్ట్ వీడియోలలో ఉంటుంది. థర్డ్ ప్రోనింగ్ ఏమో టమాటాది బిగ్ వీడియోలో ఉంటుంది. ఇది ఇట్లా చేసుకుంటే ఏంటంటే అట్లా మస్తు తొందర వస్తాయి అవి పిందెలు. పూత వచ్చింది, పూత వచ్చి కాతలు వచ్చినాక చూపిస్తాను నేను మళ్ళీ.